అత్త సుగుణ చేతిలో తాళం పట్టుకుని గుమ్మం బయట నిలబడి,
ఆమని, ఇంకెంతసేపు చేస్తావే? తొందరగా రా, అవతల బస్సెళ్ళిపోతుంది
అని అరుస్తుండగా తన కోడలు ఆమని టబ్లో బట్టలు పెట్టుకుని బయటకొస్తుంది.
నేనిచ్చిన సబ్బు తెచ్చుకున్నావా?
తెచ్చుకున్నానత్తయ్యా అని చెప్పి టబ్లో ఒక మూలన పడి ఉన్న చిన్న సగం సబ్బు ముక్కని చూపిస్తుంది.
ఆ ముక్కతోనే ఈ బట్టలు మొత్తం ఉతకాలి కోడలా. నేనిలా వెళ్ళి అలా ఒక గంటలో తిరిగొస్తాను. ఎలాగో బస్సు ఫ్రీ కదా.
అత్తయ్యా, మీరు కోపం తెచ్చుకోనంటే నేనొక మాట అడుగుతానత్తయ్యా.
కోపమా? అదెలా ఉంటుందో నాకు తెలీదు కోడలా. నేను నవ్వుతూ ఉంటాను, నవ్విస్తూ ఉంటాను. అప్పుడే కదా ఆరోగ్యంగా ఉండేది.
మీరు చెప్పేది నిజమే అత్తయ్యా.
ఇప్పుడు ఇంకొక నిజం చెప్తాను కోడలా. కోపం తెచ్చుకుంటే బీపీ పెరుగుతుంది. తగ్గించుకోవడానికి హాస్పిటల్కెళ్ళాలి. వాళ్ళు ఊరుకుంటారా? పేషెంట్ మహాప్రసాదమని కళ్లలో పెట్టుకుని చూసుకొని వేలల్లో బిల్లు కట్టించుకుంటారు. వామ్మో, అన్ని డబ్బులా? నా వల్ల కాదు కోడలా.
పిల్లికి కూడా ఏనాడు పిడికెడు అన్నం పెట్టిన పేరులేని మీరు, అలాంటి మీరు వేలు ఖర్చు పెట్టి హాస్పిటల్కి పోతారని నేనెలా అనుకుంటానత్తయ్యా?
సర్లే కోడలా, నన్నేదో అడుగుతానన్నావు.
అదే అత్తయ్యా, నేనింటి దగ్గరుంటున్నాను కదా, అప్పుడు ఇంటికి తాళం వేసుకుని వెళ్ళటం ఎందుకు చెప్పండి?
అమ్మనా కోడలా, నీ తెలివితేటలు నా దగ్గరా? నువ్వు ఇంటి దగ్గరుంటున్నావు కదా అని నేను తాళం వేసుకోకుండా వెళ్తే ఏం జరుగుతుందో నాకు బాగా తెలుసు.
అయ్యో అత్తయ్యా, మీరేదైతే అనుకుంటున్నారో నేనలా చెయ్యనత్తయ్యా. నన్ను నమ్మండి. ఇప్పుడు తాళం వేసుకుని వెళ్తారు, ఎలాగో ఫ్రీ బస్ కదా అని కనిపించిన బస్సులు ఎక్కుతారు, ఎక్కడెక్కడో తిరుగుతారు, గంట గడిచిపోతుంది, నేను బట్టలుతకటం పూర్తయిపోతుంది. అయినా మీరు రారు. ఇంటి ముందు కూర్చుంటే దారిన పోయేవాళ్లు నవ్వుతున్నారత్తయ్యా.
నవ్వితే వాళ్ల పళ్లే బయటపడతాయి కోడలా. నువ్వేం బాధపడకు, నేను వెళ్తున్నాను. నేను చెప్పింది గుర్తుంది కదా?
ఉందత్తయ్యా. టబ్బు నిండా బట్టలు, సగం ముక్క సబ్బు, రెండు బకెట్ల నీళ్లు. ఈ సగం ముక్క సబ్బుతో ఆ రెండు బకెట్ల నీళ్లలో టబ్బు నిండా ఉన్న బట్టల్ని ఉతికేయాలి, అంతే కదా?
అంతే ఆమని, జాగ్రత్తగా పనిచేసుకో. ఇంకా నేను వెళ్ళి అలా ఉచిత బస్సులో ఒక ట్రిప్ వేసుకొని వస్తాను
అని చెప్పి అత్త సుగుణ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. పిసినారి అత్తకి ఎలా బుద్ధి చెప్పాలో అర్థం కాక ఇంటి ముందున్న బండరాయి మీద కూర్చొని ఉంది కోడలు. అప్పుడే పక్కింటి కోడలు రవలి వచ్చింది. బండరాయి మీద కూర్చున్న ఆమనిని చూసి,
ఏంటామని, మీ అత్తయ్య ఈరోజు కూడా ఉచిత బస్సులో ట్రిప్పు వేయడానికి వెళ్ళిందా?
అవును రవలి, నీలాంటి అదృష్టం నాకు లేకుండా పోయింది. నువ్వే పని చెయ్యవు, అన్ని పనులు మిషన్స్ చేస్తాయి. స్విచ్ వేస్తే గ్రైండర్ నడుస్తుంది, స్విచ్ వేస్తే వాషింగ్ మిషన్ పనిచేస్తుంది, స్విచ్ వేస్తే వాటర్ కూల్ అవుతాయి, కూరగాయలు తాజాగా ఉంటాయి, స్విచ్ వేస్తే చల్లని గాలొస్తుంది.
Amani, grinder, washing machine, fridge, fan, cooler ఇలా అన్ని రకాల సౌకర్యాలు నీకు కూడా అందుబాటులో ఉన్నాయి కదా, నువ్వు వాడుకోవచ్చు కదా.
మా పిసినారి అత్త ఉన్నంత వరకు నాకంత అదృష్టం లేదు రవలి. కరెంటు బిల్ ఎక్కువ వస్తుందని కాదు కోడలా నేను వాటిని వాడొద్దని చెప్పేది, నీ మంచి కోసమే. ఏం చేసినా చేతులతోనే చెయ్యాలి, అప్పుడే చేతులు గట్టిగా తయారవుతాయి, నువ్వు బలంగా ఉంటావని ఏదేదో చెప్తుంది.
సర్లే ఆమని, టైం అయిపోతుంది. టబ్బు నిండా బట్టలు అలా పైపైన వాష్ చేయటం మొదలెట్టు. మళ్ళీ మీ అత్తయ్య వచ్చిందనుకో, నీ పక్కన కూర్చొని అక్కడ మురుకుంది ఇక్కడ మురుకుంది, చేతులతో గట్టిగా రాయికోడలా అంటూ వాష్ చేయిస్తుంది.
అవును రవలి, నువ్వెళ్ళు, నేనేదోలా నా పని మొదలెడతాను
అని చెప్పగానే రవళి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆమని టబ్ నిండా ఉన్న బట్టల్ని చూస్తూ,
ఇప్పుడు వీటిని చేతులు నొప్పులు పుట్టేలా ఉతకాలి
అని బాధపడుతుండగా తెలిసిన పాప సైకిల్ తీసుకుని ఆమని దగ్గరికొచ్చింది. ఏంటి పాప సైకిల్ తీసుకుని ఇలా వచ్చావు?
ఆంటీ, సైకిల్ చైన్ పడింది, కొంచెం ఎక్కించివ్వండి.
అయ్యో అలాగా, సరే నువ్వలా ఉండు, నేను సైకిల్ చైన్ ఎక్కించిస్తాను అని చెప్పి ఆమెని సైకిల్ పట్టుకుని ఊడిపడిన చైన్ చూసింది. అవును తల్లి, చైన్ పడింది, నేనిప్పుడు చేసిస్తాను, నువ్వు కళ్ళు మూసుకో అని చెప్పగానే పాప కళ్ళు మూసుకుంది. అంతే, ఆమని నవ్వుతూ,
ఇప్పుడు కళ్ళు తెరిచి చూడు పాప
అంటూ చెప్పగానే ఆ పాప కళ్ళు తెరిచి చూస్తుంది. బ్యాక్ టైర్ తిరుగుతూ ఉంది. అది చూసి ఆ పాప సంతోషిస్తూ చప్పట్లు కొడుతుంది. సైకిల్ తిప్పుతున్న ఆమనికి మెరుపులాంటి ఆలోచన వచ్చింది. అంతే,
బేబీ, నువ్వు అడిగిన వెంటనే నేను చైన్ వేసిచ్చాను కదా. అవునాంటీ.
నాకొక పది నిమిషాలు నీ సైకిల్ కావాలి, ఇస్తావా?
అయ్యో ఆంటీ, ఈ సైకిల్ నాలాంటి చిన్నపిల్లలు తొక్కేది, మీలాంటి పెద్దవాళ్ళు తొక్కేది కాదాంటీ.
నేను నీ సైకిల్ అడుగుతున్నది నేను తొక్కడానికి కాదు తల్లి.
మరెందుకాంటీ?
నీ సైకిల్తో నేను ఈ బట్టల్ని వాష్ చేస్తాను అని ఆమని అనగానే పాప ఆశ్చర్యంగా,
వాట్, సైకిల్తో బట్టలు వాష్ చేస్తారా? ఎలా చేస్తారు?
నాకు ఒక టెన్ మినిట్స్ నీ సైకిల్ ఇస్తానంటే చేసి చూపిస్తాను.
ఇస్తానాంటీ, మీరు నాకు చూపించాలి తప్పకుండా చూపిస్తాను బేబీ, నువ్విక్కడే ఉండి నేను చేసేది చూడు. సరే ఆంటీ. ఆ పాప ఆమనిని అలా చూస్తూ ఉంది. కొన్ని క్షణాల తరువాత టబ్ మీద సైకిల్ పెట్టి ఉంటుంది. టబ్ నిండా నీళ్లు పోసుంటాయి. రిన్ సోప్ అందులో వేసి ఉంది. పాప అయోమయంగా చూస్తుంది. ఇప్పుడు చూడు బేబీ అని చెప్పి సైకిల్పై కనబడుతున్న పెడల్ పట్టుకుని తిప్పుతూ ఉంటుంది. టబ్లో ఉన్న మరొక పెడల్ తిరుగుతూ ఉంది. అందులో ఉన్న బట్టల్ని తిప్పుతూ ఉంది. పాప ఆశ్చర్యంగా అద్భుతంగా చూస్తూ ఉంటుంది. చూసావా బేబీ, పది నిమిషాలు నీ సైకిల్ వాషింగ్ మిషన్ అయింది. తెలివుండాలి గాని ప్రతీదీ మనకు అనుకూలంగా మార్చుకోవచ్చు. వావ్ ఆంటీ, మీరు సూపర్, ఇలాగే చెయ్యమని మా మమ్మీకి చెప్తాను అని అంటుండగా బయటకి వెళ్లిన అత్త సుగుణ తిరిగింటికొచ్చింది. అత్తని చూసిన ఆమని తనలో తాను, అప్పుడే గంట గడిచిందా, మా అత్తయ్య వచ్చేసింది అని అనుకుంటూ ఉండగానే సుగుణ టబ్ మీద ఉన్న సైకిల్ని చూసింది. అదోలా ముఖం పెట్టింది. అత్తయ్య, అప్పుడే గంటైపోయిందా వచ్చేశారు?
కడుపులో గడబిడగా ఉంటే వచ్చేసాను గాని నువ్వు చేస్తుందేంటి కోడలా?
బట్టలు వాష్ చేయమన్నారు, చేసేశానత్తయ్యా.
ఎక్కడ చేశావు? టబ్బులో బట్టలన్నీ అలాగే ఉన్నాయి, పైగా సైకిల్ పెట్టావు. నీకేమైనా పిచ్చి పట్టిందా?
లేదు ఓల్డ్ ఆంటీ, ఈ యంగ్ ఆంటీ చాలా తెలివైంది. నా సైకిల్ని పది నిమిషాల పాటు వాషింగ్ మిషన్ చేసింది. కావాలంటే చూడండి. యంగ్ ఆంటీ, మీరింతకు ముందు చేసినట్టు చెయ్యండి, ఓల్డ్ ఆంటీ చూస్తుంది. ఇప్పుడొద్దులే బేబీ. లేదా ఆంటీ, చూపించండి.
చూపించు కోడలా, ఆ పాప అంతలా నీ తెలివి మెచ్చుకుంటుంటే నేను నీ తెలివిని చూడాలి కదా, చూపించు.
సరే అత్తయ్యా, మీరు అడుగుతున్నారని చూపిస్తున్నాను, లేదంటే చూపించేదాన్ని కాదు, మీకోసం చూపిస్తున్నాను అని చెప్పి పెడల్ పట్టుకుని తిప్పుతూ ఉంది. కింద టబ్లో ఉన్న పెడల్ తిరుగుతూ ఉంది. దాంతో టబ్లో ఉన్న బట్టలు కూడా తిరుగుతుంటాయి. అది చూసి అత్త సుగుణ తనలో తాను,
కోడలి తెలివిని మెచ్చుకోవాల్సిందే. ఒక పాత సైకిల్ తీసుకొచ్చిస్తే వాషింగ్ మిషన్ వాడాల్సిన పనుండదు. అప్పుడు కరెంటు బిల్లు ఎక్కువగానే వస్తుందన్న బాధుండదు. గ్రైండర్కి, కూలర్కి, ఫ్రిడ్జ్కి కూడా ఇలాగే తెలివి వాడమని చెప్పాలి
అని అనుకుంటూ ఉండగానే కోడలు ఆమని బట్టల్ని అక్కడే ఉన్న దండం మీద ఆరేసింది. చూశారు కదా ఓల్డ్ ఆంటీ, ఇప్పటికైనా యంగ్ ఆంటీ తెలివిని మెచ్చుకోండి.
ఇది నాకు తెలిసిందే పాపా. కాకపోతే గ్రైండర్కి, కూలర్కి, ఫ్రిడ్జ్కి, ఫ్యాన్కి తన తెలివిని ఉపయోగించమని చెప్పు పాపా.
అని చెప్పి అత్త సుగుణ గుమ్మం దగ్గరికొచ్చి తాళం తీసుకుని ఇంట్లోకెళ్ళింది. Thank you baby, పది నిమిషాలు సైకిల్ ఇచ్చినందుకు. చైన్ వేసినందుకు నేను కూడా మీకు thanks చెప్తున్నాను ఆంటీ. బాయ్ ఆంటీ అని చెప్పి పాప సైకిల్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆమని తన పని ఈజీ అయినందుకు సంతోషిస్తూ ఇంట్లోకి వెళ్తుంది.
చెరువుగట్టున ఉన్న పళ్ళు లేని నేరేడు పళ్ల చెట్టు దగ్గర సుగుణ, మోహన్, అరవిందులతో పాటు ఆమని, ఆమని తండ్రి చంద్రయ్య నిలబడి ఉన్నారు.
అన్నయ్య గారు, పెళ్లి చూపులకు రమ్మంటే వచ్చాం. మా అబ్బాయి అరవింద్కి మీ అమ్మాయి ఆమని నచ్చింది. మీ అమ్మాయికి మా అబ్బాయి నచ్చాడు. ఒకరికొకరు నచ్చుకున్నారని కట్న కానుకలు మాట్లాడుకుందామని చెప్పి ఈ చెట్టు దగ్గరికి తీసుకొచ్చి అదే పనిగా చెట్టుని చూస్తున్నారు. ఏం మాట్లాడ్డం లేదు.
చెల్లెమ్మా, నేను కట్నం కింద మీకు ఈ నేరేడు పళ్ళ చెట్టు మాత్రమే ఇవ్వగలను. నాకున్న ఆస్తి, డబ్బు, హోదా, పలుకుబడి అంతా ఈ నేరేడు పళ్ళ చెట్టే. నా కూతురు ఆమని ఎలాగో నాకీ చెట్టు అలాగా
అని చెప్పగా ఆశ్చర్యంగా, అయోమయంగా సుగుణ, మోహన్, అరవింద్ ఒకరినొకరు చూసుకున్నారు. అది ఆమని గమనించి, నాన్న, అత్తయ్య వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి. మీరు చెప్పేది అర్థం కాక ఎలా అయోమయంగా ఉన్నారో చూడండి అని చెప్పగానే చంద్రయ్య వాళ్ళని చూశాడు. తన కూతురు చెప్పింది నిజమనిపించింది.
చెల్లెమ్మా, బావగారు, ఇది చెట్టు కాదు, నా ఇంటి కల్పతరువు. ఏడాదికొకసారి పళ్ళు కాస్తుంది. ఆ ఏడాది మొత్తం కూర్చొని తినే సంపదనిస్తుంది. ఎన్నో పళ్ళు కాస్తుంది. అందుకే చెల్లెమ్మా, నా కూతురు ఆమనితో పాటు ఈ చెట్టును మీకు కట్నంగా ఇస్తాను. ఏమంటారు
అని అడగ్గానే భర్త మోహన్, కొడుకు అరవింద్ ఇద్దరూ కలిసి సుగుణని చూశారు.
అన్నయ్య గారు, మేము ఆలోచించుకుని మీకు ఫోన్ చేసి చెప్తాం. నమస్తే
అని చెప్పి సుగుణ అక్కడి నుండి వెళ్లి కొంచెం దూరంలో మట్టి రోడ్డు మీద ఉన్న కారులో కూర్చుంది.
సుగుణ చెప్పింది కదా బావగారు, ఆలోచించుకొని ఫోన్ చేస్తాం
అని చెప్పి మోహన్ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అరవింద్ మాత్రం ఆమనీని చూస్తూ,
ఆమని, నువ్వు నాకు నచ్చావు. నిన్ను చూడగానే నువ్వే నా భార్య అనిపించింది. నువ్వు ధైర్యంగా ఉండు. నేను మా అమ్మ నాన్నల్ని ఒప్పించిన తర్వాత మళ్ళీ కలుస్తా.
నాకు కూడా మీరు చాలా బాగా నచ్చారు. మిమ్మల్ని చూడగానే నా భర్తగా ఊహించుకున్నాను. నేను మీకు భార్యగా, మీ అమ్మా నాన్నలకి కోడలిగా, మీ పిల్లలకి తల్లిగా ఉండాలని ఆశపడుతున్నాను. మిమ్మల్ని తప్ప మరెవ్వరినీ పెళ్లి చేసుకోను. ఇది గుర్తుపెట్టుకోండి అని చెప్పగానే అరవింద్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చంద్రయ్య బాధగా చూస్తుండగా కార్లో సుగుణ, మోహన్, అరవిందులు అక్కడి నుండి వెళ్ళిపోయారు. బాధపడుతున్న కూతురు ఆమనీని చూస్తూ,
తప్పు నాదే తల్లి. పెళ్ళీడుకొచ్చిన కూతుర్ని ఇంట్లో పెట్టుకొని ఏమాత్రం డబ్బు సంపాదించకుండా ఉండడం అనేది నేను చేసిన సరిదిద్దుకోలేని తప్పు.
నాన్నా, నన్ను చూసుకోవడానికి వచ్చిన ప్రతి సంబంధం వాళ్లకు కట్నం కింద డబ్బులివ్వను, నన్ను నా కూతుర్ని పోషిస్తున్న ఈ నేరేడు పళ్ల చెట్టునిస్తానని చెప్తే ఎవరు నాన్నా పెళ్లి చేసుకుంటారు?
నేను చాలా బాధలో ఉన్నాను తల్లి.
ఈ బాధ మీకు కొత్త కాదు, నాకు కొత్త కాదు నాన్నా. మీరు వాళ్లతో వీళ్లతో కలిసి మాట్లాడుతూ బాధ మర్చిపోతారు. అమ్మ ఉంటే నేను నా బాధ చెప్పుకొని మర్చిపోయేదాన్ని. అమ్మ లేదు, నన్ను ఓదార్చలేదు, నా బాధ తీరదు అని ఆమని చెప్పగానే చంద్రయ్య మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆమని బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ నేరేడు పళ్ల చెట్టు చూస్తూ, నాకు తెలిసి నువ్వే మా అమ్మవి. నా బాధ చెప్పుకున్నాను, కన్నీళ్లని చూపించాను, నా కష్టాలు చెప్పుకున్నాను. ఒక అమ్మలా నా అవసరాలు తీర్చావు, నన్ను ఓదార్చావు. ఇక నా పెళ్ళి అరవింద్ గారితో చేసే బాధ్యత నీ మీదే ఉంది. ఇక నీ ఇష్టం తల్లి అని చెప్పి బాధపడుతుండగా ఒక పెద్దావిడ వచ్చింది. ఆమని భుజం మీద చెయ్యి వేసింది. ఆ స్పర్శ ఆమనికి తల్లి ప్రేమలా అనిపించింది. పరవశంతో పెద్దావిడని చూసింది.
నేను చెప్తున్నాను కదా తల్లి, అరవిందుతోనే నీ పెళ్లి జరుగుతుంది.
సంతోషం తల్లి, కానీ ఎవరు మీరు? ఈ ఊళ్ళో ఇంతకు ముందెప్పుడూ మిమ్మల్ని చూడలేదు.
నేను పేదరాశి పెద్దమ్మను. లోకం మొత్తం తిరుగుతూ ఇలా బాధపడుతున్న నా కూతుర్లని ఓదారుస్తూ ఉంటాను. పదా తల్లి, ఇంటికి వెళ్దాం. అరవిందుతో పెళ్లి చేసి అత్తగారింటికి పంపించే వరకు నేను నీతోనే ఉంటాను
అని చెప్పగానే ఆమని కాదనలేకపోయింది. ఆ పెద్దావిడని తీసుకుని తన ఇంటికి వెళ్ళింది. తండ్రి చంద్రయ్యకి విషయం చెప్పింది. చంద్రయ్య సంతోషిస్తాడు. ఓ రోజున అరవింద్ తన పేరెంట్స్తో కలిసి ఆమని ఇంటికొచ్చాడు. అప్పుడు
ఆమని, నీ జాతకం ప్రకారంగా నువ్వు అరవింద్ని పెళ్లి చేసుకుంటే అప్పుల ఊబిలో పడిపోతాడు. ఆస్తి మొత్తం పోయి రోడ్డున పడతాడు. అత్తామామలు నిన్ను తిడతారు
అని చెప్పగానే ఆమని బాధగా ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంది.
చెప్పు ఆమని, నువ్వు అరవింద్ని పెళ్లి చేసుకుంటావా?
ఏం చెప్పమంటారు? నేను పిలవకపోయినా నాకు అరవింద్కి పెళ్లి చేస్తానని వచ్చారు. ఇప్పుడేమో ఇలా చెప్పి భయపెడుతున్నారు. ఇప్పుడు నేనేం చెయ్యాలి?
అప్పుడు నువ్వు బాధలో ఉన్నావు కాబట్టి నీ జాతకం చూడలేదు. ఇప్పుడు సమయము సందర్భము వచ్చాయి కాబట్టి చూశాను. నిజమిప్పుడే తెలిసింది. ఇప్పుడు చెప్పు ఆమని, ఏం చెయ్యమంటావు?
మీరు నా ఇంటికి వచ్చింది వాస్తవం కాబట్టి మీరు చెప్పేది కూడా జరుగుతుందని నేను అనుకుంటున్నాను. అందుకే నేను అరవింద్ని పెళ్లి చేసుకోను. మాకు పెళ్లి చెయ్యకండి. నిజం చెప్పి అరవింద్ గారిని పంపించండి అని ఆమని చెప్తుండగా అరవింద్ వాళ్ళ దగ్గరికొచ్చాడు. ఆమనికి నచ్చజెప్పి అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నాడు. ఆమని భయం భయంగానే అత్తగారింట్లో అడుగుపెట్టింది. చక్కగా ఇంటి పని వంట పని చేసుకుంటూ అత్తమామల్ని ప్రేమగా చూసుకుంటూ ఇష్టంగా కాపురం చేసుకుంటూ ఎంతో సంతోషంగా ఉంటుంది.
చూశావా ఆమని, ఆ పెద్దావిడ చెప్పింది నమ్మి నన్నొద్దనుకున్నావు. కాని ఈరోజు ఆ పెద్దావిడ చెప్పినట్టు జరిగిందా? లేదుగా.
నాకు మాత్రం ఆ భయం పోవటం లేదండి.
నువ్వు నమ్ముతావు కాబట్టే నీకా భయం ఉంది. నేను నమ్మను కాబట్టి ఇంత సంతోషంగా ఉన్నాను
అని చెప్తుండగా తల్లి సుగుణ ఒక లెటర్ తీసుకొచ్చి, బాబూ అరవిందు, ఇదేదో లెటర్ వచ్చింది చూడు అంటూ ఇచ్చింది. అరవింద్ చూశాడు కోపంగా.
ఈ వంశీ ఇంత మోసం చేస్తాడనుకోలేదు, వాణ్ణి వదిలిపెట్టను
అని అంటుంటే భార్య ఆమని తల్లి సుగుణ భయపడ్డారు. ఏమైందని అడిగారు.
తెలివిగా కాగితాల మీద నాతో సంతకం చేయించుకుని ఇంటిని ఆఫీస్ని తనకి నేను రాసిచ్చానని, వాడెంత చెప్పినా వినకుండా దౌర్జన్యంగా ఉంటున్నానని, రెండు రోజుల్లో మొత్తం ఇచ్చేసి వెళ్ళిపోవాలి, లేదంటే కేసు అవుతుందని లెటర్ వచ్చింది
అని చెప్పగానే ఆమని ఏడుస్తూ అదంతా తన వల్లే జరిగిందని చెప్తూ ఉంది. అరవింద్ ఎంత నచ్చజెప్పినా వినకుండా ఏడుస్తుంది. రెండు రోజుల తరువాత అరవింద్ నేరేడు పళ్ల చెట్టెక్కాడు. ఆ చెట్టు కింద అతని తల్లి సుగుణ, తండ్రి మోహన్ ఇద్దరూ కలిసి పెద్ద బట్ట పట్టుకుని నిలబడ్డారు.
బాబూ అరవిందు, ఈ పక్కన ఉన్న కొమ్మని ఊపు. నేను మీ నాన్న ఆ కొమ్మ కిందే బట్ట పట్టుకుని నిలబడ్డాం.
బాబూ అరవింద్, అమ్మ చెప్పేది వినిపిస్తుందా?
ఆ వినబడింది నాన్న, అమ్మ చెప్పినట్టుగా ఆ కొమ్మనే ఊపుతాను
అని చెప్పి అరవింద్ ఆ కొమ్మని ఊపాడు. అంతే, ఆ కొమ్మకి ఉన్న నేరేడు పళ్ళు వాళ్లు పట్టుకున్న బట్టలో పడతాయి, మరికొన్ని కింద పడతాయి. వాటిని చూసి సుగుణ సంతోషిస్తూ, బాబూ అరవిందు, ఈ పూటకి ఈ పళ్ళు సరిపోతాయి, దిగు బాబూ అని చెప్పగానే అరవింద్ చెట్టు దిగుతాడు. ముగ్గురూ కలిసి ఒక చోట నిలబడి కబుర్లు చెప్పుకుంటూ నేరేడు పళ్ళు తింటూ ఉంటారు. అప్పుడే ఆ చెట్టు దగ్గరికి కోడలు ఆమని వచ్చింది. బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి తల్లి? ఆ పెద్దావిడ చెప్పినట్టే జరిగింది. నా భర్త, నేను, మా అత్తగారు ఇప్పుడు ఉండడానికి ఇల్లు కూడా లేని వాళ్లమయ్యాం. బ్రతుకుదారి తెలియని వాళ్లమయ్యాం అంటూ ఏడుస్తుండగా ఆ పెద్దావిడ తన ముందు ప్రత్యక్షమైంది. ఆమనికి అప్పుడు అర్థమైంది, ఆ పెద్దావిడ రూపంలో వచ్చింది సాక్షాత్తు తన అమ్మ అని భావించే నేరేడు పళ్ల చెట్టు తల్లి అని. సంతోషిస్తూ, నాకర్థమైంది తల్లి, నువ్వు నువ్వు మా నేరేడు పళ్ళ చెట్టు తల్లివే.
సంతోషమామని, ఇల్లు లేదని బ్రతుకుదారి లేదని బాధపడుతున్నావుగా. అన్నింటికీ ఒకే ఒక సమాధానం, నేరేడు పళ్ళు. వీటితోనే ఇల్లు కట్టుకో, వీటిని అమ్ముకో. పట్టణంలో మంచి గిరాకీ ఉంటుంది.
నేరేడు పళ్లతో ఇల్లు కట్టటం సాధ్యమేనా తల్లి?
నేను చెప్తున్నాను కదా ఆమని, విజయం కలుగును.
అని చెప్పి పెద్దావిడ మాయమైపోతుంది. ఆమని సంతోషిస్తూ నేరేడు పళ్లతో ఇల్లు కడుతుంది. అది చూసి అరవింద్, సుగుణ, మోహన్ సంతోషిస్తారు. నేరేడు పళ్ల ఇల్లు బాగుందని మెచ్చుకుంటారు. ఈ రోజు నుండి నేను నేరేడు పళ్ళని పట్నం తీసుకెళ్లి అమ్ముకొస్తాను. ఆ డబ్బుతో మిమ్మల్ని పోషించుకుంటాను. నేను కూడా వస్తాను కోడలా అని చెప్పి అత్తాకోడళ్ళు నేరేడు పళ్ళమ్మి జీవనం సాగిస్తుంటారు.